హలో గైస్, ఈరోజు నేను మీకు గారెలు టేస్టీగా క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీటిని chekkalu అని కూడా అంటారు. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మంచి మంచి టిప్స్ అయితే ఉంటాయి. సో ముందుగా 2 kgs బియ్యపిండి తీసుకొని అందులో బొబ్బరిపప్పు నానబెట్టుకొని వేసుకోవాలి. తర్వాత దీనిలో నువ్వులు వేసుకోవాలి. కొంచెం ఎక్కువ కావాలనుకుంటే మీరు ఎక్కువ వేసుకోవచ్చు. అండ్ కారం, ఉప్పు వేసుకోవాలి. 2 kgs అండి, ఇది 2 kgs పిండికి నేను చెప్తున్నాను. అండ్ కరివేపాకు ఎంత వేసుకుంటే అంత బాగుంటాయి గారెలు అనేవి. అండ్ కొత్తిమీర కూడా మనకి ఎంత కావాలో అంత వేసుకుంటే చాలా చాలా బాగుంటాయి. వర్షాకాలం కదా, బొబ్బరపప్పు వేసుకుంటే క్రిస్పీగా ఉంటాయండి. మీకు నచ్చకపోతే శనగపప్పు కూడా వేసుకోవచ్చు. అండ్ ఇదేంటంటే ఆనియన్స్, ఎల్లిగడ్డలు అండ్ ధనియా, జీలకర్ర, సాల్ట్ వేసుకొని మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండినంతా వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇది 2 kgs పిండి అండి. సో ఇప్పుడు చిన్న చిన్న ఉండలు చేసుకొని ఒక కవర్లో ఇలా ఒత్తేసుకోవాలి గారెలు. ఒక క్లాత్ వేసుకొని, చాలా ఎక్కువ క్వాంటిటీ కదా, సో మేమైతే కొన్ని అయితే అప్పాలు ఒత్తేసి క్లాత్ పైన వేసుకున్నాం. సో ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకొని అందులో కాల్చుకోవాలి. సో ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.